పంచగ్రామాల భూ సమస్యను భూతంలా చూపించి లైమ్ లైట్లోకి వచ్చిన ఎమ్మెల్యే అదీప్కి పెందుర్తి నియోజకవర్గంలో ఓట్లు అడిగే అర్హత లేదని సీనియర్ జన సైనికుడు బల్ల రవికుమార్ పేర్కొన్నారు. శనివారం సాయంత్రం పెందుర్తి నియోజకవర్గంలో జన సైనికులతో కలిసి ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో రవికుమార్ మాట్లాడుతూ, రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, యువతకు ఉపాధి అవకాశాలు పెంపొందాలన్నా ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావాలని స్పష్టం చేశారు. చెప్పుకోవడానికి చేసిన అభివృద్ధి లేక పంచకర్లపై స్థానికేతర బురద జల్లుతున్నారని పేర్కొన్నారు. ఇనాం భూ సమస్య తీర్చని అదీప్ ఓట్లు అడగడానికి వస్తే వీర మహిళలతో తగిన సత్కారం తప్పదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జనసేన సీనియర్ నాయకులు పవన్ కుమార్, వీరబాబు, అరుణ్ కుమార్, కర్రి విజయ్, ప్రశాంత్, బలిరెడ్డి గణేష్, కర్రి అప్పలరాజు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. నా పేరు బల్లా రవికుమార్, సీనియర్ జనసేన పార్టీ అభిమాని. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, రాష్ట్రంలో అవినీతి అవినీతి పెచ్చిమీరిపోయింది, అలాగే అభివృద్ధి కుంటుపడిపోయింది, యువతకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేవు. ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఇక్కడ ఎన్డీఏ కూటమి బలపరిచినటువంటి అభ్యర్థుల్ని అలాగే ఎన్డీఏ ప్రభుత్వాన్ని మనం స్థాపించుకోకపోతే రాష్ట్రం మళ్ళీ ఇరవై ఏళ్ళు ఆల్రెడీ ఇప్పటికే వెనక్కి వెళ్ళిపోయింది. ఒకవేళ మళ్ళీ వైసీపీ ప్రభుత్వం వస్తే కనుక ఇంకెన్నేళ్ళు వెనక్కి వెళ్తుందో ఒకసారి ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి పెందుర్తి నుంచి ఉమ్మడి అభ్యర్థి కింద పంచకర్ల రమేష్ బాబు గారు జనసేన పార్టీ తరఫున గాజు గ్లాస్ గుర్తుపై పోటీ చేస్తున్నారు. ఈవీఎంలో ఆయన సీరియల్ నెంబర్ సెవెన్. మీ అమూల్యమైన ఓటుని సీరియల్ నెంబర్ సెవెన్ ఫైవ్ గాజు గ్లాస్ గుర్తుపై వేసి ఆయన గెలిపించవలసిందిగా, అత్యధిక మెజార్టీతో గెలిపించవచ్చు గెలిపించవలసిందిగా ప్రజలందరినీ కూడా అభ్యర్థిస్తున్నాం. అలాగే ఇక్కడ అనకాపల్లి పార్లమెంట్ నుంచి ఎన్డీఏ కూటమి ఉమ్మడి అభ్యర్థి శ్రీ సీఎం రమేష్ గారు కమలం కమలం గుర్తుపై మూడో నెంబర్ సీరియల్ ఈవీఎంలో మూడో నెంబర్ సీరియల్లో కమలం గుర్తుపై పోటీ చేస్తున్నారు. ఆయన్ని కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రజలందరినీ అభ్యర్థిస్తున్నాం. రమేష్ బాబు గారు గతంలో ఇక్కడ రెండు వేల తొమ్మిదిలో ఎమ్మెల్యే కింద పనిచేయడం జరిగింది. ఈయన ఎమ్మెల్యే కింద పనిచేసినప్పుడు ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఇప్పటికీ కూడా మనం వాటి కోసం మాట్లాడుకోవాల్సి వస్తుంది. దాదాపు పదేళ్ళు అవుతుంది పెందుర్తి నియోజకవర్గం అభివృద్ధి అనేది కుంటుపడిపోయి. గతంలో మా నాయకుడు పెందుర్తికి సంబంధించినంత వరకు నియోజకవర్గ స్థాయిలో బీఆర్టీఎస్ రోడ్డు ఏదైతే ఉందో ఇక్కడ సింగిల్ టీడీఆర్లు వస్తే ఆయన డబల్ టీడీఆర్లు ఇప్పించి హక్కుదారులందరినీ కన్విన్స్ చేసి బీఆర్టీఎస్ రోడ్డు మన ఆర్ఆర్ వెంకటాపురం దగ్గర నుంచి పెందుర్తి వరకు ఆగిపోకుండా ఆయన రోడ్డు వేయడం జరిగింది, వేయించడం జరిగింది ఆ రోజుల్లో. అదే రోజు అదే రోడ్లో మనం ఇప్పుడు సౌ సౌకర్యకరంగా మనం వెళ్ళగలుగుతున్నామంటే అది పంచకర్ల రమేష్ బాబు గారి ఘనతే. అలాగే ఇక్కడ స్థానికంగా ఉడా భూముల సమస్య ఏదైతే ఉందో అప్పుడు వీసీ ఎవరైతే ఉన్నారో కోన శశిధర్ గారు దాదాపు రెండు వందల మంది పోలీసుల్ని బా బలగాల్ని అలాగే క్రేన్లు, బుల్డోజర్ని పట్టుకొచ్చి నిర్మాణాలని కూలుద్దామని చెప్పి ఆ రోజు ప్రయత్నిస్తే, ఆ రోజు అసెంబ్లీలో ఉన్నటువంటి పంచకర్ల రమేష్ బాబు గారు, నేను వచ్చే వరకు ఆ సమస్య అక్కడతో ఆపండి, కూల్చివేతలు ఆపండి, నేను వచ్చాక ఇద్దరిని హక్కు అటువైపు ఎవరైతే కట్టడాలు నిర్మించినటువంటి వ్యక్తులు ఉన్నారో ప్రజల్ని మిమ్మల్ని కూర్చోబెట్టి ప్రభుత్వానికి నష్టం జరగకుండా పరిష్కారం దిశగా మనం ముందడుగేద్దాం, అంతవరకు హోల్డ్ చేయండి అని చెప్పి అభ్యర్థించడం జరిగింది. ఒప్పుకోకపోతే మీరైనా ఉండాలి, లేదా నేనైనా ఉంటాను, నేను రాజీనామా అయినా చేస్తాను, లేదా మీరు ట్రాన్స్ఫర్ అయినా అవుతానని చెప్పి ఆయన మీద ఆ రోజు ప్రెషర్ పెట్టడం వల్ల ఆ సమస్య అక్కడితో ఆగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఉడా భూముల్లో నిర్మించినటువంటి కట్టడాలను ఎవరు టచ్ చేయలేకపోయారు. అది పంచకర్ల రమేష్ బాబు గారి ఘనత. అలాగే ఇక్కడ విద్యా సంస్థల వరకు వస్తే కనుక పెందుర్తి పాలిటెక్నిక్ కాలేజ్ రాష్ట్రంలో మూడే మూడు పాలిటెక్నిక్ కాలేజీలు శాంక్షన్ అయితే, ఒకటి కిరణ్ కుమార్ రెడ్డి గారి నియోజకవర్గానికి, రెండు బొత్స సత్యనారాయణ గారి నియోజకవర్గానికి, మూడోది మన పెందుర్తి నియోజకవర్గానికి ఇవ్వడం జరిగింది. అలాగే సబ్బవరంలో డిగ్రీ కాలేజ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. చాలా గొప్పగా చెప్పుకునే ఇంటర్నేషనల్ లా కాలేజ్ మన సబ్బవరం పరిధిలో నుంచి దాటి వెళ్ళిపోతుంటే ఆపి మళ్ళీ సబ్బవరంలోనే ఆయన పెట్టడం జరిగింది. అలాగే మ్యారిటైమ్ యూనివర్సిటీ ఏదైతే ఉందో సబ్బవరం మండలం పరిధిలో, అది కూడా రమేష్ బాబు గారు తీసుకొచ్చారు. పరవాడ మండలంలో హిందూజా పవర్ ప్లాంట్ ఏదైతే ఉందో అది కూడా రమేష్ బాబు గారి చేతుల మీదనే కట్టించడం జరిగింది. పరవాడ ఫార్ పరవాడ ఫార్మాసిటీలో దాదాపు నాలుగు వందల యాభై మంది యువతకు పర్మనెంట్ ఉద్యోగాలు వేయించడం జరిగింది. అలాగే నియోజకవర్గ స్థాయిలో పాడైపోయిన రోడ్లు, డ్రైన్లు, కమ్యూనిటీ హాళ్ళు, కళ్యాణ మండపాలు ఆయన చేతుల మీద చాలా వరకు అభివృద్ధి కార్యక్రమాలు ఆ రోజు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా రెండు వేల తొమ్మిదిలో రమేష్ బాబు గారు చేసినటువంటి ఘనత ఉంది. అలాగే మళ్ళీ ఆయన పదేళ్ళ తర్వాత ఇక్కడ పెందుర్తిలో కంటెస్ట్ చేయడం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా అభివృద్ధి కోరుకునే నాయకుడు, అభివృద్ధి చేసే నాయకుడు కాబట్టి ఆయన మాకు ఇక్కడ పెందుర్తిలో కావాలి. ఇక్కడ అత్యధిక మెజారిటీతో ఆయన గెలిపించుకునే బాధ్యత మాది.
రమేష్ గారిని ఎందుకు గెలిపించాలో చెప్పారు. అదీప్ గారికి ఎందుకు వేయకూడదు ఓటు అన్నది.
అదీప్ రాజ్ గారు ఆయన కెరీర్ మొదలుపెట్టింది రాంపురం సర్పంచ్ కింద మొదలుపెట్టాడు ఆయన. రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్కి ముందు యాక్చువల్గా రెండు వేల పద్దెనిమిది పదిహేడు ప్రాంతంలో మన ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి పెద్ద లీడర్ మన గండి బాబ్జీ గారు వైసీపీ పార్టీని వీడి టీడీపీలో జాయిన్ అవ్వడం జరిగింది. వైసీపీ విధి విధానాలు నచ్చకపోవడం వల్ల, అక్కడ లీడర్షిప్కి వ్యాక్యూమ్ ఉండడం వల్ల అదీప్ రాజు ఆ రోజు పంచగ్రామాల భూ సమస్య ఏదైతే ఉందో ఎన్నో ఏళ్ల తరబడి ప్రజలు ఇబ్బంది పడుతున్న సమస్య ఇది. ఆ రోజు అక్కడ పాదయాత్ర చేసి పంచగ్రామాల్లో వేపగుంటలో రెండు రోజుల పాటు నిరాహార దీక్ష చేసి ప్రజల్లో రాజకీయాల్లోకి లైమ్ లైట్లోకి వచ్చి ఇక్కడ లీడర్షిప్లో వ్యాక్యూమ్ ఉండడం వల్ల అదీప్ రాజుకి అవకాశం దొరికింది. ఆర్థికంగా పరిపుష్టంగా ఉన్న వ్యక్తి కాబట్టి వైసీపీ కూడా ఇక్కడ టికెట్ ఇవ్వడం జరిగింది. గెలిచిన తర్వాత పంచగ్రామాల భూ సమస్య కోసం పరిష్కార మార్గం పక్కన పెట్టండి, అట్లీస్ట్ ఎక్కడా కూడా పోరాటం చేసిన దాఖలాలు కనబడట్లేదు. మొన్నే ఒక పది నెలల క్రితం సుమన్ టీవీలో నాగరాజు గారు యాంకర్ ఒక క్వశ్చన్ అడిగారు, మీరు పంచగ్రామాల సమస్య పూర్తి చేయలేకపోతే మీరు ఓటు అడగడానికి వెళ్ళరా అని. ఖచ్చితంగా పంచగ్రామాల సమస్య పూర్తి చేసినాకే మేము ప్రజల దగ్గరికి ఓటు అడగడానికి వెళ్తాం, లేదంటే ఏ మొహం పెట్టుకొని ఓట్లు అడగడానికి వెళ్తాం అని చెప్పి ఆయన నోటితో ఆయనే స్టేట్మెంట్ ఇచ్చాడు. అలాగే దీనికి నాకన్నా జగన్మోహన్ రెడ్డి గారు కూడా చిత్తశుద్ధిగా ఉన్నారు. దీనికి సంబంధించినటువంటి ల్యాండ్ వేరే చోట అలొకేట్ చేసి కన్విన్స్ చేసి మేము ఈ సమస్యను ఎలా అయినా పరిష్కరిస్తామని వాగ్దానం చేశాక కూడా అది పరిష్కరించలేకపోయారు. కాబట్టి ఈరోజు తొంభై మూడు, తొంభై నాలుగు, తొంభై ఐదు, తొంభై ఎనిమిది వార్డులో కొంత భాగం ఈ వార్డుల్లో పంచగ్రామాల భూ సమస్య ఉంది కాబట్టి ఈ నాలుగు వార్డులో దయచేసి అదీప్ రాజు గారు ఓటు అడిగే హక్కు లేదు కాబట్టి ఇక్కడ ఈ నాలుగు వార్డులు ప్రజలు ఎలాగా ఓట్లు వేయరు. అలాగే నియోజకవర్గానికి సంబంధించిన సమస్యల వరకు చూసుకుంటే కనుక ఆయన సొంత గ్రామానికి పోయే రూట్ ఏదైతే ఉందో వేపగుంట నుంచి పినగడ జంక్షన్ వరకు ఆయన ఐదేళ్ళు ఎంఏ ఐదేళ్ళ ముందు ఎమ్మెల్యే అవ్వకముందు అలాగే ఉంది, ఇప్పటికీ ఆ రోడ్డు అలాగే ఉంది. ఏమన్నా అంటే రోడ్డు కాంట్రాక్టుల చేతిలో ఉంది, అది వేరే ప్రాజెక్ట్స్ చేతుల్లో ఉంది, దానికి రోడ్డు వేయించడానికి అవ్వట్లేదు అని సొంత గ్రామానికే రోడ్డు వేయించుకోలేని దుస్థితిలో ఎమ్మెల్యే ఉండడం వల్ల అలాంటి ఎమ్మెల్యేని మనం గెలిపించుకొని ఏం ఉపయోగం? అందుకనే ఎమ్మెల్యే కింద పం ఈసారి ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసినప్పుడు డిపాజిట్లు కూడా అదీప్ రాజుని రాకుండా ఓడించాలని చెప్పి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. గ్రామ తరలింపు జరగలేదు ఇప్పుడు వరకు. అలాగే పిట్టవానిపాలెం అనే గ్రామంలో మంచినీళ్ళు అవ్వకపోతే నేను అసలు మళ్ళీ మిమ్మల్ని ఓటు అడగడానికి కూడా రానని చెప్పాడు ఆయన. అలాగే ఫార్మాసిటీలో ఫార్మాసిటీకి సంబంధించినటువంటి పరిమ పర్మనెంట్ ఉద్యోగాలు ఎక్కడా లేవు, యువతకు ఉపాధి అవకాశాలు కల్పించేటువంటి ఇండస్ట్రీలు కూడా ఎక్కడ తీసుకురాలేదు. రోడ్లు డ్రైనేజ్లు చూసుకుంటే నియోజకవర్గం మొత్తం మీద ఎక్కడా కూడా రోడ్ల పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది. నేషనల్ సిక్స్ లైన్స్ హైవే పడింది అంటే అది కేంద్ర ప్రభుత్వం బడ్జెట్తో శాంక్షన్ చేసినటువంటి డబ్బులు అవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం లేదు. రోడ్లు రోడ్లు అంటే సిక్స్ లైన్స్ మా హయాంలోనే అయ్యిందని చెప్పేసి ఈ మధ్యకాలంలో చెప్తున్నాడంట అదీప్ రాజు. రాష్ట్ర బడ్జెట్ నుంచి మీరు వేసింది చేసిన రోడ్లు మరమ్మతులు ఎక్కడున్నాయి, కొత్త రోడ్లు ఎక్కడున్నాయి, రిపేర్ చేసిన డ్రైన్లు ఎక్కడున్నాయి? రోడ్డు లేదు, ఉద్యోగ అవకాశాలు లేవు, యువతకి చదువుకోవడానికి మంచి యూనివర్సిటీలు కొత్త యూనివర్సిటీలు ఎక్కడ తీసుకురాలేదు, ఎక్కడా కూడా అభివృద్ధి అనేది లేదు. కాబట్టి అదీప్ రాజ్ అనే వ్యక్తి చేసింది ఏం లేదు ఈ ఐదేళ్ళలో నియోజకవర్గ స్థాయిలో. ఖచ్చితంగా అదీప్ రాజ్ని ఓడి యువతకి చదువుకోవడానికి మంచి యూనివర్సిటీలు కొత్త యూనివర్సిటీలు ఎక్కడ తీసుకురాలేదు.
ఎక్కడా కూడా అభివృద్ధి అనేది లేదు కాబట్టి అదీప్ రాజ్ అనే వ్యక్తి చేసింది ఏం లేదు ఈ ఐదేళ్లలో నియోజకవర్గ స్థాయిలో. ఖచ్చితంగా అదీప్ రాజ్ని ఓడించాలి, డిపాజిట్లు కూడా రాకుండా అదీప్ రాజ్ని ఇంటికి పంపించాలని ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
స్థానికంగా ఉండరు, ఆయన ఎక్కడ ఉంటారో తెలియదు, స్థానికేతరుడికి ఓటేయొద్దని చెప్పి వాళ్ళు అంటున్నారు. దాన్ని మీకు
స్థానికత అనేది వ్యక్తిగత విమర్శ. ఓకే, అదీప్ రాజ్ గారు క్వశ్చన్ అడిగారు కాబట్టి ఖచ్చితంగా దాని మీద స్పందిద్దాం. మీరు మీ పార్టీ ఎమ్మెల్యేలని, ఇప్పుడు కంటెస్ట్ చేస్తున్న ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళనే డైరెక్ట్గా ఎత్తి చూపినట్టుగా ఉంది క్వశ్చన్. బొత్స ఝాన్సీ గారు ఇక్కడి నుంచి విశాఖపట్నం పార్లమెంట్ నుంచి పోటీ చేస్తున్నారు. ఆవిడ ఎక్కడి నుంచి వచ్చిందండి? విజయనగరం జిల్లా నుంచి కదా వచ్చింది. రమేష్ బాబు గారు ఉన్నది సీతమ్మధారలో. సీతమ్మధార నుంచి పెందుర్తి వెళ్ళడానికి ఆయన వేసినటువంటి బీఆర్టీ, ఆయన హయాంలో జరిగినటువంటి బీఆర్టీఎస్ రోడ్లలో ఆయన ట్రావెల్ చేసుకుంటే ఇరవై నిమిషాల్లో పెందుర్తి చేరుకుంటాడు. ఐదేళ్ల క్రితం రిపేర్ నోచుకొని రోడ్లోంచి మీ సొంత గ్రామంలోంచి వేపగుంటకు రావడానికి మీకు గంట పడుతుంది. స్థానికత కోసం మీరు మాట్లాడే ముందు అది వ్యక్తిగత విమర్శను మీరు గుర్తుపెట్టుకోవాలి. అలాగే మిగతా నాయకులు కూడా మీ పార్టీలో కంటెస్ట్ చేసేటువంటి నాయకులు ఎవరు కూడా స్థానికులు స్థానికులు కాదు. విశాఖపట్నం జిల్లాలో రాజకీయాలు చక్రం తిప్పింది కూడా స్థానికులు కాదు. మీరు చాలా వరకు మిడిమిడి జ్ఞానంతో మాట్లాడుతున్నారు అదీప్ రాజ్ గారు. విశాఖపట్నంలో ఇప్పుడు ఇప్పటి వరకు రాజకీయాలు చేసిన పెద్ద పెద్ద నాయకులు ఎవరు కూడా స్థానికులు కాదండి. మీ పార్టీ నుంచి భీమిలి నుంచి కంటెస్ట్ చేస్తున్న మన అవంతి శ్రీనివాస్ గారు కావచ్చు, లేదా గొల్ల బాబురావు గారు కావచ్చు, పాయకరావుపేట ఎమ్మెల్యే కంటెస్ట్, మా ఎలమంచిలి నుంచి కంటెస్ట్ చేస్తున్నటువంటి కన్నబాబురాజు గారు కావచ్చు, వీళ్ళందరూ సీతమ్మధారలోనే ఉంటున్నారండి. వీళ్ళు భీమిలి వెళ్ళిపోవచ్చు, ఆయన ఏమో పాయకరావుపేట వెళ్ళొచ్చు, ఆయన ఏమో ఎలమంచిలి వెళ్ళొచ్చు. రమేష్ బాబు గారు పెందుర్తిలో స్థానికంగా విశాఖపట్నం జిల్లాలో కంటెస్ట్ చేయకూడదా అండి? మీరు స్థానికత కోసం మాట్లాడేటప్పుడు ఫస్ట్ మిమ్మల్ని మేము నాన్ లోకల్ ఎమ్మెల్యే అంటున్నామండి. ఎందుకంటే గత ఐదేళ్ళలో మీరు ఇంటికే పరిమితం అయ్యారు కాబట్టి. రాంపురంలో ఉంటానని చెప్పేసి నన్నైతే రాంపురంలో కలుస్తారు, ఆయన అయితే ఎక్కడ కలుస్తారో తెలియదు అంటున్నారు కదా. దాదాపు మీ కార్యకర్తలను ఒకసారి మీరు కనుక్కోండి. మీరు ఒక రెండు రోజులేమో రాంపురంలో ఉంటారు, ఒక నాలుగు రోజులు వైజాగ్లో ఉంటారు, ఇంకో ఆరు రోజులేమో పొలగానిపాలెంలో ఉంటారు, ఇంకో రెండు రోజులు సుజాత నగర్లో ఉంటారు. మిమ్మల్ని కలవడానికి మీ కార్యకర్తలకే అసలు అవకాశం దొరకట్లేదు, మీరే స్థానికంగా ఉండట్లేదు అని చెప్పి మీ కార్యకర్తలే వాపోతున్నారు. ముందు మీ స్థానికత కోసం మీరు మాట్లాడుకోండి. రమేష్ బాబు గారికి ఇక్కడ పంచకర్ల రమేష్ బాబు గారికి సుజాత నగర్లో ఆయన ఉండడానికి, రెస్ట్ తీసుకోవడానికి ఎయిటీ ఫీట్ రోడ్లో ఫ్లాట్ ఉంది. దాని బ్యాక్ సైడే కార్యకర్తలు కలవడానికి జనసేన పార్టీ ఆఫీస్ ఉంది. మా నాయకుడు ఎప్పుడు ప్రజలకు అందుబాటులోనే ఉంటున్నారు, నిత్యం ప్రజల్లోనే తిరుగుతున్నారు. మీరు అసలు ఎన్నికల ప్రచారానికి కూడా ఇంట్లోంచి బయటికి రాలేకపోతున్నారు. మీరు చేసిన అవినీతి పనులు, మీరు చేసినటువంటి దౌర్జన్యాలు ప్రజలు ఎదుర్కొంటున్నారు గట్టిగా, మిమ్మల్ని చీకొడుతున్నారు ప్రతి చోట. ముందు ఇవన్నీ కూడా మీరు చూసుకోండి. స్థానికత అనేది అభివృద్ధికి ఎప్పుడు కూడా సూచన కాదు. ఇక్కడ స్థానికులు కానటువంటి నాయకులు కూడా విశాఖపట్నాన్ని చాలా అభివృద్ధి చేసిన సందర్భాలు ఉన్నాయి. మీరు గుర్తుంచుకోవాల్సింది, మీరు మాట్లాడాల్సింది పాలసీల మీద, డెవలప్మెంట్ మీద. మీ గత ఐదేళ్ళలో మీరేం చేశారు అనేది కూడా చెప్పాలి. మీరు చెప్పుకోవడానికి ఏమీ లేక రమేష్ బాబు గారిని విమర్శించడానికి ఎక్కడా అవినీతి మరకలేని మనిషి, ప్రజలను ఎక్కడా కూడా కష్టాలని కష్టాల్లో వెళ్ళి సహాయపడలేదని ఎక్కడా కూడా వేలెత్తి చూపించలేని మనిషి, నిత్యం అందుబాటులో ఉన్న మనిషిని మీరు వేరే రకంగా విమర్శించడానికి ఏ అవకాశం లేక స్థానికుడు కాదని విమర్శిస్తున్నారు. ఫస్ట్ మీ స్థానికత కోసం మీరు నిరూపించుకోండి. మీరు వేరే కోసం వేరే వాళ్ళ కోసం మాట్లాడేటప్పుడు అదీప్ రాజ్ గారు మిడిమిడి జ్ఞానంతో ఎల్కేజీ స్టూడెంట్ లాగా మీరు క్వశ్చన్లు వేయకండి. ప్రజలు మిమ్మల్ని ఆల్రెడీ చీకొడుతున్నారు, చేదరించుకుంటున్నారు. మీరు బయటికి రావడానికి కూడా ఇబ్బంది పడుతున్నారు. ఒకవేళ కనుక మీరు పంచగ్రామాల సమస్య పరిష్కారం చూపించుకోకుండా నేను ఓట్లు అడగడానికి రానన్నారు కదా, స్థానికత కోసం మాట్లాడారు కాబట్టి స్థానికంగా మాకు ఈ మూడు వార్డుల్లో చాలా సమస్యలు ఉన్నాయి. ఈ పంచగ్రామాల భూ సమస్య వల్ల మేము ఇల్లు కట్టుకోలేకపోతున్నాం, ఉన్న ఇళ్ళల్లో రిపేర్లు చేసుకోలేకపోతున్నాం. మీరు ఇచ్చిన హామీ నెరవేర్చలేదు కాబట్టి మీరే మా ప్రదేశాల్లో తిరిగి ప్రచారానికి రావద్దని కోరుకుంటున్నాం. అగల మా వీర మహిళలు, మా తెలుగు మహిళలు మీకు నిరసన నిరసన తెలిపి మిమ్మల్ని సకల మర్యాదలు చేసి పంపించేందుకు కంకణం కట్టుకున్నారు. సరైన మర్యాద చేసి పంపించే బాధ్యత మాది. మీరు తొంభై మూడు, తొంభై నాలుగు, తొంభై ఐదు, తొంభై ఎనిమిది వార్డుల్లో మీరు అడుగు పెట్టకూడదని మేము కోరుకుంటున్నాం.